అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, మనం ఎప్పుడూ దువా చేస్తూ ఉంటాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా యొక్క దువాలను స్వీకరించాలి అంటే మనము కొన్ని ప్రత్యేక సమయాల్లో దువాలను చేసినట్లయితే తప్పకుండా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాటిని స్వీకరిస్తాడు. ఆ సందర్భాల గురించి, ఆ సమయాల గురించి దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకి తెలియజేసి ఉన్నారు. ఆ సందర్భాలు, ఆ సమయాలు ఏమిటి అంటే హదీస్ ఈ విధంగా వస్తుంది. అబూ ఉమామా రదియల్లాహు తాలా అన్హు వారి కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లంను, ఓ ప్రవక్త, ఏ సమయంలో దువా తప్పకుండా స్వీకరించబడుతుంది అని ప్రశ్నించడం జరిగింది. దానికి మహాప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రాత్రి మధ్య భాగంలో మరియు రాత్రి చివరి భాగానికి ముందు, ఇంకా విధి నమాజుల తరువాత అని సమాధానమిచ్చారు. ఈ హదీస్లో మూడు సందర్భాల గురించి, అంటే మూడు సమయాల గురించి చెప్పడం జరిగింది. రాత్రి మధ్య భాగంలో అంటే రాత్రి అర్ధరాత్రి మధ్య భాగంలో, అంటే మనకి మనం చెప్పుకున్నట్లయితే పన్నెండు నుంచి ఈ సమయంలో పన్నెండు ఒంటి గంట ఆ సమయంలో, మరియు రాత్రి చివరి భాగంలో అంటే ఇది తహజ్జుద్ సమయము. ఈ సమయానికి తహజ్జుద్ సమయంలో కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువాలు స్వీకరిస్తాడు. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ సమయంలో ఎవరైతే దైవదాసులు ఉన్నారో వారి యొక్క మొరలను ఆలకించడానికి మొదటి ఆకాశానికి వస్తాడని కూడా మనకి హదీసుల ద్వారా తెలుస్తుంది. ఇంకా విధి నమాజుల తర్వాత అంటే ఏదైతే ఫర్జ్ నమాజులు ఉన్నాయో ఐదు పూటల నమాజులు, ఆ నమాజుల తర్వాత మనకు కావలసినటువంటి దువాలను, మనకు కావలసినటువంటి అవసరాలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో అడిగినట్లయితే వాటిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నెరవేరుస్తాడని ఈ హదీస్ ద్వారా తెలుస్తుంది. ఈ హదీస్ తిర్మిజీ గ్రంథం నుంచి, అదేవిధంగా రియాజు సాలిహిన్లో కూడా మనం ఈ హదీస్ని చూడవచ్చు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ తెలియజేసినటువంటి ఈ విషయాన్ని మనసులో నాటుకొని ఈ విధంగా మన యొక్క దువాలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు ఉంచే సద్బుద్ధిని, సౌభాగ్యాలను మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.